ఇప్పుడేం కోలలు ఎగుతాను, ఇప్పుడు చప్పట్లు ఎగుతానే. గింతమంది వాడితే పాటిని రాలేదు, గంతమంది కొడితే చప్పట్లు రాలేదు.
నా చిన్నప్పటి డేస్లో బతుకమ్మ అంటే చాలా ఎగ్జైట్మెంట్ ఉండే, ఇప్పుడు అది లేదు.
ఇప్పుడున్న జనరేషన్ లో ఏం జరిగిందంటే పెద్ద వాళ్ళకు డీజేలు నచ్చినాయి, చిన్న వాళ్ళు అయిన మాకు చప్పట్లు నచ్చినాయి. ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ అయితే ఇది.
బతుకమ్మ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బతుకమ్మ. పువ్వులైనా ఏదైనా ఒకప్పుడు మేమంతా వెళ్ళి తెచ్చేవాళ్ళం. ఇప్పుడు పేరెంట్సే బయట మార్కెట్కి వెళ్ళి కొనుక్కొస్తున్నారు.
కట్ల పువ్వు, తంగెడు పువ్వు, ఎర్ర కట్ల పువ్వులు, గుమ్మడి పువ్వులు, ప్రతి ఒక్క పువ్వు తెచ్చి చక్కదనమైన బతుకమ్మ పేర్చి చక్కదనమైన ఆట మంచిగా చప్పట్లు కొట్టుకుంటా పాట పాడుకుంటా ఆట ఆడుకునేది మా వయసులో మేము చిన్న పిల్లలప్పుడు.
మేము చిన్నప్పుడు నాలుగింటికి లేచేది. తంగేడు పువ్వు, గునుక పువ్వు, గుమ్మడి పువ్వులు, గోరంట పువ్వులు, ఉద్రాక్ష పువ్వులు ఇవన్నీ తెచ్చుకునేది. బతుకమ్మను పేర్చుకునేది, సత్తులు చేసుకునేది, ఐదు రకాల సత్తులు చేసుకునేది, ప్రసాదం పెట్టేది, బతుకమ్మ పేర్చుకునేది. మేము చిన్నప్పుడు బతుకమ్మ పేర్చుకొని చప్పట్లు కొట్టుకుంటూ ఆడుకునేది. మక్క సత్తు, పెసర సత్తు, నువ్వుల సత్తు, పల్లి సత్తు, ఐతీర దోసకాయ ఐతీర పెట్టుకొని ప్రసాదాలు పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి మంచిగా ఆడుకునేది. అప్పుడు బతుకమ్మ ఆడుకునేది, మంచిగా చప్పట్లు కొట్టుకునేది, ఆడుకునేది. ఉయ్యాల పాటలు పాడుకుంటూ ఆడుకునేది. ఒకళ్ళు ఫస్ట్ పాడితే మళ్ళీ అందరు వెనక చీర పాడుకుంటూ ఆడేది. సాయంత్రం అయినాక ఆడుకొని పన్నెండు అయ్యాక ఆడుకొని పన్నెండింటికి తీసి ఐదు తీర సత్తులు చేసి బతుకమ్మలు పెట్టుకొని ఆడుకొని ప్రసాదాలు పెట్టుకొని సత్తులు ఇచ్చుకోమైనా పుచ్చుకోమైనా అని చేసుకొని తిని వచ్చేది వెనకట.
మా చిన్నప్పుడు బతుకమ్మ ఎట్లా ఉండేది అంటే మంచి తంగేడు పువ్వుతోని మంచి మంచి ఫ్లవర్స్ ఉండేది. ఇప్పుడు అంతా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్తోని పేర్చడం జరుగుతుంది. చిన్నప్పుడు ఎట్లా అంటే ఎక్కువ చప్పట్లతోని ఆడేవాళ్ళు, అలాగే పెద్దవాళ్ళు పాట పాడేవాళ్ళు, చిన్న వాళ్ళంతా ఒక దగ్గర ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే అప్పుడు మంచి అండర్స్టాండింగ్ ఉండేది ప్రతి వాళ్ళకి కూడా, అందరూ ఒకే చప్పట్లు కొట్టడం, ఒకేలాగా ఆడడం అంతా బాగుండేది. ఇప్పుడు అంతా డీజే సాంగ్స్ రావడం వల్ల చాలా డిస్టర్బెన్స్ ఉంది. అంటే మన కల్చర్ అనేది చేంజ్ అవుతుంది అనిపిస్తుంది, అవును,
మర్చిపోతున్నాం. First of all first of all ఏంటంటే మళ్ళీ అప్పటి రోజులే బాగుండేవి, ఇప్పటి రోజుల కంటే ఈ డీజేల కంటే అప్పటి రోజులే బాగున్నవి నాకైతే.
అది డీజే డీజేనా అది డీజే డీజే పెట్టడం వల్ల అసలు బతుకమ్మనా పెళ్ళా ఇంకేదన్నా ఫంక్షన్ అనేది అర్థం కావట్లేదు. చూడడానికి అందంగా ఉండవచ్చు కానీ అది మన కల్ అంటే ఒక ఫెస్టివల్ లాగానైతే లేదు.
యాక్చువల్గా అయితే ఈ కోలలు అనేవి మన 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 ట్రెడిషన్ కాదు కోలలు. ఈ దాండియా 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 అసలు ఇది కాదు మనది.
చప్పట్లే పాటలు ఒక్కరు పాడితే.
చప్పట్లు కొట్టితేనే మనకు బతుకమ్మ అని ఆ, మనకు సాంగ్ పాడితేనే, నోటితో పాడితేనే మనకి ఆ బతుకమ్మకి అదొక అందం వచ్చింది. ఈ ట్రెడిషనల్ మొత్తం అది మొత్తం పోతుంది. ఈ డీజే వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి హార్ట్ అటాక్ పేషెంట్స్కి. మాకైతే చిన్నప్పటి రోజులే బాగున్నాయి.
బతుకమ్మ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బతుకమ్మ. నా చిన్నప్పటి డేస్లో బతుకమ్మ అంటే చాలా ఎగ్జైట్మెంట్ ఉండే. ఇప్పుడు అది లేదు. ఎందుకంటే చిన్నప్పుడు ఫ్లవర్స్ కోసం మేము ఓన్గా వెళ్ళి తెచ్చేవాళ్ళం. ఇప్పుడు అందరు బయట కొనుక్కుంటున్నారు. అండ్ ప్రతి ఒక్క ఆడపిల్ల పుట్టింటికి రావడమే బతుకమ్మ పండుగ కోసం వస్తారు. ఈ ఫెస్టివల్కి చా షాపింగ్ అయినా ఏదైనా చాలా ఇష్టంగా చేస్తారు. ఒకప్పుడు అయితే చాలా ట్రెడిషనల్గా ఉండేది. ఇప్పుడు చాలా ఎంజాయ్మెంట్ కోసం డీజే బాక్స్లు అలా యూజ్ చేస్తున్నారు.
ఇది నాటి బతుకమ్మ ఆట చప్పట్లు కొట్టుకుంటా పాట పాడుకుంటా జనమంతా ఆడుకునేటిది వెనకటోళ్ళు. ఇప్పుడు ఆడుకునేటోళ్ళు ఏంది అంటే డీజేలు పెట్టుకొని ఎగిరేటోళ్ళు ఎగురుడు, డాన్సులు చేసేటోళ్ళు డాన్సులు చేసుడు, దునికేటోళ్ళు దునుకుడు, కోళ్ళలు కొట్టేటోళ్ళు కొట్టుడు, కొట్టరానోళ్ళు సప్పుడేక ఊకుండు. ఇప్పటి ఆట ఇట్లున్నది, నాటి ఆట అట్లున్నది. నాటి పాట పాడితే నలుగురు వాడ ఆడిండ్రు, ఇక కొడమోళ్ళంతా ఊకున్నారు. ఇక ఇప్పటి పాటలు వేసింది ఉంటే ఉన్నోళ్ళందరూ మళ్ళా లైన్ కడతారు, చుట్టూరు బతుకమ్మలు కళ్ళ పడకుండా ఆడతారు. ఇప్పటి స్టైలు గిట్లున్నది, నాటి పాట గట్లున్నది, నాటి ఆట గట్లున్నది. ఇగో ఇప్పటి ఆట ఈ బతుకమ్మ ఆడుతాన్రా, డీజల పెండ్లిళ్ళు చేస్తారా, దేవుని గుడి కాడ ఏమన్నా పాటలు పాడుతాన్రా, ఏ గుడిలో ఏ పాట పాడేది, ఏ బతుకమ్మ కాడ ఏ ఆట ఆడేది కూడా ఇప్పుడు తెలియని పరిస్థితిలో ఇప్పటి ఆట ఆడతారు. నాటి ఆట, నాటి పాట, నాటి లెక్క ఇగో గిట్లున్నది, ఇప్పటి లెక్క గిట్లున్నది. నాకు బతుకమ్మ పాటలు బాగానే వస్తాయి, అన్ని పాటలు వచ్చు, అన్ని పాటలు నేర్చిన, నాటయంగా వాడినా, కలవంగా వాడినా, బతుకమ్మ ఆడంగా వాడినా, నాకు లెక్కలేని అన్ని పాటలు వచ్చు. కానీ వయసు పడ్డ వేళ పాటలన్నీ మర్చిపోయినా, ఏం పాడినా నాలుగు మూడు పాటలు జ్ఞాపకం ఉన్నాయి. ఆ డీజేలు పెట్టుట్లో ఆయన పాటలు జ్ఞాపకం లేవు. అప్పటిదే బెటర్ కానీ ఇప్పటోళ్ళు మెచ్చరు. అప్పటి పాట నాటోళ్ళు పది మంది ఆడిర్రు, ఉన్నోళ్ళందరూ కూకున్నారు. ఇప్పటిది ముసలోళ్ళు ముడిగోళ్ళు లేక కోలలు పట్టుకొని అలా కొట్టుట అనుకున్నారు. కానీ నాటి ఆట ఆడటానికి ఎవరు లేరు ఇప్పుడు. అప్పటిదే మంచిది, ఇప్పటిదే మంచిది. డీజిల్ పెట్టుకొని ఎగిరేదేం మంచిది. అప్పటి బతుకమ్మ చుట్టూ కొట్టుకుంటా మంచిగా ఆట ఆడుకునేది, అంగుకుంటా లేసుకుంటా పాటలు పాడితే జోరుదారు చప్పట్లు ఎగేటిది. ఇప్పటేం కోలలు ఎగుతాను, ఇప్పుడు చప్పట్లు ఎగుతానే గింతమంది వాడితే పాటిని రాలేదు, గంతమంది కొడితే చప్పట్లు రాలేదు. అట్లున్నది ఇప్పటి పాట. అప్పటి పాటే మంచిగా ఉండే, ఇప్పటి పాట గిట్లున్నది.
నార్మల్గా పువ్వులైనా ఏదైనా ఒకప్పుడు మేమంతా వెళ్ళి తెచ్చేవాళ్ళం. ఇప్పుడు పేరెంట్సే బయట మార్కెట్కి వెళ్ళి కొనుక్కొస్తున్నారు. అలా కాకుండా అందరం వెళ్ళి తీసుకొచ్చేది అదొకటి బాగుండే. మన తెలంగాణలో బతుకమ్మ అంటేనే పెద్ద పండుగ. ఈ పండుగకి చాలా మంది ఆడపిల్లలు ప్రతి ఒక్క ఇంటికి చుట్టాలు రావడం అన్నీ జరుగుతాయి. దీని గురించి ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి ట్రెడిషనల్గానే చేయాలి, ఎంజాయ్మెంట్ కోసం కాకుండా అని నేను కోరుకుంటున్నాను.
ఈ స్టెప్స్ వేయడం వల్ల మోకాళ్ళ నొప్పులు, ఆ నొప్పులు కూడా ఈ నొప్పులు కూడా వస్తున్నాయి. కాబట్టి మాకైతే చిన్నప్పటి రోజులే బాగున్నాయి.
ఎవరు ఇష్టమైనట్టు వాళ్ళు డ్యాన్స్ చేసుడు, ఎవరు ఇష్టమైనట్టు వాళ్ళు ఎగురుడు, ఇవే నడుస్తున్నాయి ఇప్పుడు.
అప్పుడే మంచిగా ఉండే. అప్పుడు ఉయ్యాల పాటలు ఒక్కరు పాడితే అందరు పాడేది, అందరు చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ ఆడుకునేది, చప్పట్లు కొట్టుకుంటూ ఆడుకునేది. అప్పటిదానికి ఇప్పటిదానికి బాగా తేడా ఉన్నది. ఇప్పుడు డీజేలు పెడితేనే ఎగురుతామంటారు, ఆడతానంటారు.
ఒకసారి మరి ఆడో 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 రెండు చూసుకుంటా ఒకసారి పాట పాడి ఆడను.
డీజేలు పెట్టకపోతే ఆడనంటారు. ఇప్పుడు ఇప్పటోళ్ళు ఆడనోళ్ళు సులం ముసలోళ్ళు సులం ఆడతారు.
ఆడనోళ్ళు కూడా ఆడతారు.
ముసలి ఆడనిత్తలేరు, దొబ్బేస్తారు.
లేదు లేదు.
మోకాళ్ళ నొప్పులు అలా ఎగురుతారు, మమ్మల్ని దొబ్బేస్తారు.
పర్సలు ఎగురుతారు ఇక.
వాళ్ళు ఎగురుతారు,
అసలు ఎగురుతారు,
No, no, no.
దొబ్బేస్తారు.
అందరు ఆడతారు, అందరు ఆడతారు.
మమ్మల్ని లోడ్ చేసుకో.
ఇప్పుడున్న జనరేషన్ లో ఏం జరిగిందంటే పెద్ద వాళ్ళకు డీజేలు నచ్చినాయి, చిన్న వాళ్ళు అయిన మాకు చప్పట్లు నచ్చినాయి. ఇది ఇది ఇప్పుడు జరుగుతున్న, ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ అయితే ఇది.
అట్లా.
పెద్ద వాళ్ళకేమో డీజేలు నచ్చుతున్నాయి,
మేము కూడా చెప్తాం.
చెప్పు.
మాకు మా మాలాంటి వాళ్ళకు, మా ఏజ్ వాళ్ళకి చప్పట్లే నచ్చుతున్నాయి.
మనం మనం తిప్పుకుంటున్నట్టుండదు. ట్రెడిషన్ కూడా ఉంది. ఎందుకంటే మనకి తెలంగాణ రాకముందుకు ఇంత ఫేమస్ లేదు. ఓన్లీ ఇండ్లల్లో మాత్రమే ఆడేవాళ్ళు. ఆ, ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత స్కూళ్ళల్లో కానీ ఆఫీస్లో కానీ సమ్ అన్ని చోట్లల్లో కూడా ప్రతిరోజు ఆ, బతుకమ్మ వేస్తూ ఆడుతున్నారు. డీజేలు పెట్టడం వల్ల కొంచెం కల్చర్ అనేది చేంజ్ అయింది.
చిన్నప్పుడు మేము చిన్నప్పుడు చెరన్ల పొన్న చిలకల పొన్న ఎక్కడ తంగెడు పువ్వు ఉంటే అక్కడ, ఎక్కడ ఏ పువ్వు ఉంటే అక్కడ కట్ల పువ్వు, తంగెడు పువ్వు, ఎర్ర కట్ల పువ్వులు, గుమ్మడి పువ్వులు, ప్రతి ఒక్క పువ్వు తెచ్చి చక్కదనమైన బతుకమ్మ పేర్చి చక్కదనమైన ఆట మంచిగా చప్పట్లు కొట్టుకుంటా పాట పాడుకుంటా ఆట ఆడుకునేది మా వయసులో మేము చిన్న పిల్లలప్పుడు. ఈ వయసులో ఈ వయసుకు వచ్చిన వెళ్ళే ఇప్పుడు ముసలోళ్ళు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు మొత్తం మంది ఏమైనా డీజేలు పెట్టి ఆడతారు. అప్పటి ఆట, అప్పటి పాట, అప్పటి బతుకమ్మలే అందం. అప్పటి ఆట కావాలనే ఇప్పటి కోరికలు ఉన్నాయి. కానీ ఇప్పుడు కోరికలు అప్పటి ఆట ఆడతందుకు లేరు.